ఒక పక్కేమో తెలుగుదేశం పార్టీకి పూర్తి స్థాయిలో ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ అనేది అందింది. అందాక వాళ్ళు పూర్తిగా స్పష్టంగా మనం ఓడిపోబోతున్నాము అనే ఆలోచనలో వాళ్ళు నాయకులు అయితే చాలామందిలో ఉంది, అగ్ర నాయకుల్లో. కింది స్థాయి నాయకులకు వాళ్ళు సమాచారం అనేది చేరవేయడం లేట్ అవుతుంది కాబట్టి, అంటే వాళ్ళు అప్పుడే పార్టీని వీలి అదే ఏ దిశగా చీల్చే కుట్ర చేస్తారని చెప్పి ఉన్న పూర్తిగా ఉన్న డౌన్ స్థాయి నాయకుల వరకు అయితే మాత్రం తెలియపరచట్లేదు. కార్యకర్తలు అయితే బెట్టింగ్లు వేసి నష్టపోతూ ఉన్నారు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే కార్యకర్తలను పూర్తిగా ఎటేం సావంట్రా, మీరు బెట్టింగ్లు వేసేం సావండి, ఇబ్బంది లేదు, మీ చావు మీరు చావండి, మాకు ముఖ్యమైనది మా పార్టీ ఏదైతే లోకేష్ని పూర్తి స్థాయిలో అధినాయకుడిగా ఎలా చేయాలి, ఈ స్ట్రాటజీలో భాగంగా మేము ముందుకెళ్తామని చెప్పి వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇది జూనియర్ ఎన్టీఆర్కి లేకపోతే నందమూరి కుటుంబ సభ్యులకి వీళ్ళెవరూ తెలియని విషయం కాదు, కానీ వాళ్ళు మాట్లాడలేరు. ఒక్క జూనియర్ ఎన్టీఆర్ తప్పితే, ఒక్క జూనియర్ ఎన్టీఆర్ తప్పితే మిగిలిన అందరూ చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు ఒత్తుతా, మూత ఒత్తుతా, ముక్కు ఒత్తుతా, ఇంకొదిలితే నీ తెల్ల జుట్టుకు నేను రంగేస్తా, ఇంకొకడేమో నేను ఇస్త్రీ చొక్కా చేసేసి దాన్ని నేను నీకు ఇస్తా బావా, ఇంకోటేమో లోన లో దుస్తులు కూడా బావ నేనే ఉతికిస్తా బావా అని అంత చీప్ మెంటాలిటీగా తయారయ్యారు నందమూరి కుటుంబ సభ్యులు. సీనియర్ ఎన్టీఆర్ గారు స్వయంగా చెప్పారు, చంద్రబాబు నాయుడు ఔరంగజేబుతో సమానం, చంద్రబాబు నాయుడు గారు వంచించే గుణం, అసలు నీచుడు, నికృష్టుడు, ఇటువంటి వ్యక్తి మనిషి పుట్టక దండగా అనే విధంగా మాట్లాడాడు. కానీ వీళ్ళందరూ సీనియర్ ఎన్టీఆర్ గారి మాటను గౌరవించకుండా మళ్ళీ సీనియర్ ఎన్టీఆర్ గారి ఆశయ సాధన అంటారు, తెలుగువారి ఆత్మగౌరవం అంటారు, తెలుగువారి కీర్తి అంటాడు. చంద్రబాబు నాయుడు గారికి ఇంకెందుకు ఆ కుటుంబం గురించి మాట్లాడాలంటే తలపోటు వస్తుంది. అంత నీచులు, నికృష్టులు. చివరి రోజుల్లో తండ్రికి అన్నం పెట్టని డజన్ మంది సంతానం, డజన్ మంది సంతానం. జూనియర్ ఎన్టీఆర్ని కూడా వెలివేస్తూ, కానీ జూనియర్ ఎన్టీఆర్ పెద్ద హీరో అయ్యాలి, అందరూ మళ్ళీ మావాడు మావాడు అని చెప్పుకునే విధంగా మహానాడుకి కూడా పిలవకుండా అవమానించారు చంద్రబాబు 2009లో ప్రచారం చేసుకొని. హరికృష్ణ గారి మరణంకి అక్కడ చనిపోతే దాన్ని కూడా అవమానకరంగా చేశారు చంద్రబాబు. అనుష్క దేవరాలు, కేటీఆర్తో రాజకీయ సమావేశాలు చనిపోయింది. అటువంటి చంద్రబాబు నాయుడు గారి నికృష్ట రాజకీయాలు జూనియర్ ఎన్టీఆర్కి కళ్యాణ్ బాగా తెలుసు కాబట్టి నిన్న ట్వీట్ పెట్టాడు, మీ పాదం మొక్క చిన్నపోయింది తెలుగు నేల, ఒక్కసారి మళ్ళీ వచ్చిపో తాత, ప్రజలు కష్టాల్లో ఉన్నారు, ఇటువంటి ఈ టైప్ ఆఫ్ వచ్చేలాగా ఒక ట్వీట్ పెట్టాడు. అంటే ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ నాయకులు 14 ఏళ్ళు పరిపాలించాడు చంద్రబాబు. ఈ 14 ఏళ్ళలో జూనియర్ ఎన్టీఆర్ పెట్టిన ట్వీట్ మనం కోట్ చేసి ఇక్కడ మాట్లాడగలిగితే 14 ఏళ్ళు అత్యంత నీచమైన పరిపాలనగా. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో కిరణ్ కుమార్ రెడ్డి గారినో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, కేసీఆర్ పరిపాలన, వాళ్ళ పరిపాలన, వీళ్ళ పరిపాలన కొనియాడలేడుగా. Because junior NTR party, junior NTR Telugu Desam పార్టీని నమ్ముకొని అక్కడ ఎప్పటికైనా తనకి అధికార అధ్యక్ష పదవి వస్తుందని ఆశిస్తున్నాడు కాబట్టి వీళ్ళని పొగడ్డు. అట్లా అని చెప్పి ఆ పార్టీలో ఉన్న నాయకుడిని అవమానించాడంటే మనం ఇక్కడ ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలి? చంద్రబాబు నాయకత్వాన్ని జూనియర్ ఎన్టీఆర్ ఖచ్చితంగా అంగీకరించట్లేదు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, నారా లోకేష్ నాయకత్వాన్ని జూనియర్ ఎన్టీఆర్ అంగీకరించట్లేదు. దయచేసి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఒకటి గమనించాలి. ఎప్పుడైనా కానీ చంద్రబాబుని తొక్కిపెట్టి నారదీయండి మీ పార్టీలో. చంద్రబాబు కార్యకర్తలు నష్టపోయినా కానీ పార్టీ లోకేష్కి అప్పచెప్పాలి అనే తాపత్రయంతో బతుకుతున్నాడు తప్పితే పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు ఏదైతే పార్టీ విధి విధాలు ఎట్లా ఎట్లా అదంతా గాలికి వదిలేశాడు, అదంతా గాలికి వదిలేశాడు. ఖచ్చితంగా కార్యకర్తలు ఎవరైనా బెట్టింగ్ జోలికి వెళ్ళొద్దు, చేతులు కాల్చుకోవద్దు. దయచేసి ఏంటంటే మీరు వాళ్ళు బెట్టింగ్ వేయట్లేదు, వాళ్ళు భయపడిపోతున్నారు అనే పార్టీ ఏదైతే మీరు మాట్లాడే మాటలు ఎట్లుంటే ఉందంటే రేపు పొద్దున ఓడిపోతే మీ కుటుంబాలు మీరే సర్వనాశనం అయిపోతారు. అవతల బెట్టింగ్ వేయలేక కాదు, వాళ్ళ స్థాయి తగినట్టు చిన్నయో ఏ ఒకటి ఇంటికాడ ఏదో పేదోళ్ళు వీళ్ళందరూ ఉంటారు, వాళ్ళ స్థాయి తగినట్టు వాళ్ళు చేస్తుంటే అది తప్పులేదు. కానీ స్థాయి మించి వెళ్ళిపోతున్నారు. చూస్తుంటే నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. నాకు తెలిసిన వాళ్ళే దాదాపు 3 కోట్లు తగ్గేసారు బాబు అంటే నాకే మైండ్ పని చేయట్లేదు, చెప్పలేను. కానీ ఎవడిష్టం వాళ్ళది. ఈ ప్రపంచంలో ఏంటంటే మనం అన్నీ ఏది ఎవడేసాడు ఏంటి అవన్నీ మనం ఎవడిష్టం వాడు. మనం ఏమైనా కాగితాలు రాసుకొని ఎట్లా పడితే అట్లా ఉండాలి, డెమోక్రసీలు లేదు కదా సార్, మనకెందుకు ఇంకంత కాన్స్టిట్యూషన్లో.